తెలుసు, నేను వచ్చేస్తా. ప్రాబ్లం మీ రైట్ కన్నా.
వద్దని చెప్పాను కదా.
కొంచెం
తీసుకోండి.
కొంచెం నేను ఉన్నాను.
ఎవరు రావద్దని చెప్పాం కదా, మీ పని
పొద్దున్నే అంతా కంప్లీట్ చేసుకుని ప్రోగ్రామ్ పొద్దున్నే
అయిపోతుందా? ఫోటో అయిపోతుందా? ఫోటోలు తగ్గిపోవాలి, పనిచేసి రావాలి.
పక్కన
డ్రామాలు కాన్స్టిట్యూన్సీ
నాలుగు పిల్లలు.
అండా నీ కాన్స్టిట్యూన్సీ ఎంత పరిశుభ్రంగా చూసుకుంటా. రేపు వచ్చి సర్ప్రైజ్ పెట్టి అప్పుడు చెప్తాను నీకు. ఎందుకంటే నువ్వెందుకు వచ్చావు?
సార్, మిమ్మల్ని చూడాలిగా, కందుకూరు రావాలి కానీ నేను.
పిల్లలు చూడు, చూస్తే లాభం లేదు.
అలాగే సార్.
వినాయకుడు మరి తయారు కావాలి, శివుడు మరి తయారు కావాలి. బాగున్నావా? నమస్కారం.
కొంచెం వెనక్కి.
రెడీ? నువ్వు అక్కడ పని చేయకుండా ఎందుకు వచ్చావు?
చూడమ్మా, ఎలా చూడమ్మా, ఎలా చూడమ్మా.
అది ఫోటో రాజ్యం అయ్యా, నువ్వు ఫోటోల కోసం ఉన్నావేంటి?
నేను తమను చూసిపోదామని వచ్చాను సార్, మళ్ళీ నా పని మీద పోతున్నాను సార్.
మార్నింగ్ ఈవినింగ్ చూసుకో.
అట్లే సార్.
జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యూషన్ లేకుండా వచ్చేస్తున్నా.
మహేష్ నాకు సింగిల్ లైన్లో పెట్టుకోండి, సింగిల్ లైన్ పెట్టుకోండి.
ఫోటో
లైన్లో పెట్టండి.
నమస్కారం.
ఇలా చూడు.
నమస్కారం.
సంతోష్.
వచ్చేసారు.
ఇక్కడే సార్ కాన్స్టిట్యూన్సీ బాగా జనాలు
సార్ చేసుకొని వచ్చారు, క్లీన్ చేసుకొని వచ్చారు.
క్లీన్ చేసాం సార్. స్కూల్ జూనియర్ కాలేజ్ మొత్తం క్లీన్ చేసాం
శుభ్రంగా ఉందా? శుభ్రం అయిపోయింది అన్న మీరు
మా మేడం ఆపేసి
అదే నాకు చుక్కలు చూపిస్తున్నారు వీళ్ళు.
సార్.
నాకు వెళ్ళినప్పుడు చేస్తారు తెలుసా, ఆకాశం నక్షత్రాలు చూడమని, అరుంధతి నక్షత్రం అవన్నీ నాకు చూపిస్తున్నారు చుక్కలంతా.
లేదు సార్, దాన్ని వర్క్ చేశాం.
పని చేయడే కాదు, మనం మోటివేట్ చేయాలి, ప్రజలు మోటివేట్ చేయాలి. అందుకని చెప్తాను.
ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఎక్కడికైనా
Yes sir. ఇలా చూడండి.
చెప్పండి మేడం. సరే
చూడండి చూడండి. స్టెప్
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.